కౌలు రైతులకు భూయజమాని సంతకంతో సంబంధం లేకుండా గుర్తింపు కార్డులు ఇవ్వాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి హరిబాబు డిమాండ్ చేశారు. అదేవిధంగా పంట రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కౌలు చట్టాన్ని తీసుకొస్తామని చెప్పిన చంద్రబాబు ఆ వాగ్దానాన్ని విస్మరించారని అన్నారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులు వర్తింపచేయాలని సూచించారు.
అయితే మాయ ప్రభుత్వమా మాయ కూటమా అర్థం కాని స్థితి రాష్ట్రంలో తయారైంది. అందుకని మేము అడిగేది ఈ పాత చట్టాన్ని రద్దు చేయమని చెప్పి మొన్న ఇరవై రెండవ తారీఖున చలో అసెంబ్లీ కూడా నిర్వహించాం. ఈ అసెంబ్లీ సమావేశాల్లో చేయమని మంత్రి గారికి మెమోరాండం ఇచ్చాం. కానీ ఇసుమంత కూడా స్పందన లేదు. అందుకనే రానున్న కాలంలో వచ్చే నెల పదమూడు పద్నాలుగు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో దీక్షలు నిర్వహిస్తాం. అది కూడా కాకపోతే ఇంకా ఫర్దర్గా భవిష్యత్తులో మరింత పెద్ద ఉద్యమాన్ని నిర్మించేదానికోసం ప్రయత్నం చేస్తాం. ఒక విధంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ శాఖని రక్షించడంలో, ఈ రంగంలో ఉన్న రైతుల్ని, కౌలు రైతుల్ని కాపాడటంలో పూర్తిగా వైఫల్యం చెందాడని అనుకుంటున్నాను. కారణం ఏమంటే, ఉదాహరణకి స్త్రీశక్తి పెట్టారు. రేపు సెప్టెంబర్ అక్టోబర్ నాలుగో తారీఖున ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు డబ్బులు వేస్తా ఉన్నారు. అంటే ఒక పథకం వచ్చి ఇంకొకరు నష్టపోతుంటే వివిధ శాఖల్లో ఉన్న అధికారులు, మంత్రులు ప్రయత్నం చేసి దాన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వ్యవసాయ శాఖ మంత్రి కౌలు రైతులకు పెద్ద నష్టం జరుగుతుంటే ఈ శాఖను రక్షించడానికి వ్యవసాయ శాఖ మంత్రి పూర్తిగా వైఫల్యం చెందాడు. చట్టం తీసుకురాలేకపోయాడు. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ ఇప్పటివరకు వేయించలేకపోయాడు. కౌలు రైతులకు రుణాలు ఇప్పించలేకపోయాడు. పంటలు పండించిన రైతాంగానికి కనీస మద్దతు ధర ప్రభుత్వం చెప్పింది కూడా ఇప్పించలేకపోయాడు. పైగా డబ్బుల రూపంలో రైతాంగాన్ని, కౌలు రైతుల్ని ఆదుకుంటామని చెప్పేసి మాటలు చెప్తున్నారు. ఉదాహరణకి ఉల్లికి మద్దతు ధర లేదు కాబట్టి హెక్టార్కి యాభై వేలు ఇస్తా ఉన్నారు. అంటే ఎకరానికి ఇరవై వేలు ఇస్తారు. ఒక్కో ఎకరానికి డెబ్బై క్వింటాళ్ళు ఉల్లి ఉత్పత్తి అవుతుంది. అంటే ఒక క్వింటాకి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఇస్తున్నారు. అంటే మార్కెట్లో వచ్చే మూడు వేలు, ఈయనిచ్చే మూడు వేలు కేవలం ఆరు వేలు అవుతుంది, కేవలం ఆరు వందలే అవుతుంది. కాబట్టి ఆరు వందల రూపాయలతో ఈ ప్రభుత్వం ఉల్లి రైతులు ఆదుకోలేదు. వాస్తవంగా పన్నెండు వందలకి తక్కువ లేకోకుండా ఉల్లిని కొంటామని ప్రభుత్వం ప్రకటించింది. అంటే ప్రభుత్వం ప్రకటించిన ధర కూడా ఇవాళ ఇప్పించలేని స్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అట్లాగే కోకో అయినా లేకపోతే మిర్చికి సంబంధించి పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయి ఇస్తున్నారు. ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి కూడా అంతకంటే తక్కువ అమ్ముకున్న వాళ్ళకి ఇవ్వలేదు. అంటే ధరల విషయంలో